హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన యొక్క వీడియో ఏంటంటే మాత్రము intermediate second year maths 2A అనమాట. 2Aలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. ఇక మనకి కరెక్ట్గా చూసుకున్నట్టయితే 1 మంత్ మాత్రమే ఉంది. ఈ 1 మంత్ మాత్రమే మనం ఏదైనా కూడాను కరెక్ట్గా ప్రిపేర్ అయితేనే మాత్రమే మనము ఇంటర్మీడియట్ అనేది పాస్ అవ్వగలుగుతాం అనమాట. సో ఫస్ట్ నుంచి చదివినటువంటి పిల్లలైతే మాత్రము ఇప్పుడు కూడా చదివేయగలుగుతారు. కానీ ఫస్ట్ నుంచి చదవకుండా ఉండి ఇప్పుడు చదువుదాం అనుకున్నటువంటి పిల్లలైతే మాత్రము ఏ చదవాలా ఏ చదవకూడదు అని ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంటారనమాట. ఇక అలాంటి పిల్లల కోసం అనమాట ఈ బుక్ అయితే మాత్రము. కాబట్టి ఈ బుక్లో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్ కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేసినట్లయితే మాత్రము 100% వాళ్ళైతే మాత్రము 60 అబోవ్ మార్క్స్ అయితే తెచ్చుకుంటారనమాట. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్ కూడాను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి అనమాట. ఇవన్నీ కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్స్ ఖచ్చితంగా మనకి రేపు ఫిబ్రవరిలో జరుగుతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామ్కి 100% వచ్చేటువంటి క్వశ్చన్స్ అనమాట. కాబట్టి అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ అయితే చేయండి, నేనైతే ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. ఫస్ట్ మనకు వచ్చి 7 మార్క్స్ అయితే చూద్దాము. ఇక ఫస్ట్ చాప్టర్ వచ్చి మనకి డిమోస్ థీరము. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకైతే 7 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క చాప్టర్లో నేను టోటల్గా 7 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 7 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనం ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. మొన్న మనకి మార్చిలో జరిగినటువంటి ఎగ్జామ్స్లో అయితే మనకి క్వశ్చన్ నెంబర్ 1 అలాగే క్వశ్చన్ నెంబర్ 2 అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈసారి మనకైతే మాత్రము ఎగ్జామ్కి అయితే మాత్రము మ్యాక్సిమం ఇక్కడ చూసినట్లయితే మీరు క్వశ్చన్ నెంబర్ 3 are question number 6 అనమాట. ఈ రెండు క్వశ్చన్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ రెండు క్వశ్చన్స్ నుంచి రాలేదంటే మాత్రము ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ 5 అయితే ఇస్తారనమాట. కాబట్టి మనం చేసేటప్పుడు 3 పేపర్లకు అనువుగా ఉండాలి కాబట్టి ఏ పేపర్ ఇస్తారో తెలియదు కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి 7 క్వశ్చన్స్ కానీ నేర్చుకున్నట్లయితే ఏ పేపర్ ఇచ్చినా కూడా మనము ఈజీగా మనము నేర్చుకున్నటువంటి క్వశ్చన్ని పర్ఫెక్ట్గా రాసి రాగలుగుతాము. కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాము. ఈ యొక్క చాప్టర్లో మనకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క చాప్టర్లో టోటల్గా 7 క్వశ్చన్స్ ఉంటే 7 క్వశ్చన్స్లో 3 క్వశ్చన్స్ ఆ 3 కూడా మనకి ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది. ఒక క్వశ్చన్ నేర్చుకున్నామంటే చాలు, మిగిలిన 2 క్వశ్చన్స్ కూడా మనం ఈజీగా అయితే రాయగలుగుతాం అనమాట. ఇక్కడ కానీ మీరు చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 1 అలాగే క్వశ్చన్ నెంబర్ 5 అలాగే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 3 ఉంది కదా. సో ఈ 3 క్వశ్చన్స్ కూడా మనకి ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంటాయి. కాబట్టి వీటిలో ఒక క్వశ్చన్ నేర్చుకున్నా కూడా మిగిలిన 2 క్వశ్చన్స్ అయితే చాలా ఈజీగా మనమైతే అటెంప్ట్ చేయగలుగుతాము.
ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 7. ఈ క్వశ్చన్ నెంబర్ 7 అనేది ఏంటంటే మనకి సెట్ 3 ఇచ్చినప్పుడైతే మనకి ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి అనమాట. సెట్ 3లో ఏంటంటే మనకి ఎక్కువగా అన్ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అట్లాంటి కొంచెము ఎక్కువ మనకి లోపల డీప్గా వెళ్తే మాత్రము కొంచెం మనకి టెక్స్ట్ బుక్ వైజ్ చూసుకున్నట్టయితే కొన్ని అన్ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి కదా. సో అట్లాంటిలో ఈ క్వశ్చన్ మనకి ఇంపార్టెంట్ అనమాట. సో అట్లాంటి టైంలో ఏంటంటే ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఇస్తారు కాబట్టి సెట్ 3 ఇచ్చినప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. సెట్ 2 వచ్చినప్పుడు ఏంటంటే కొంచెము అన్ఇంపార్టెంట్వి కొంచెము ఇంపార్టెంట్వి అలా అయితే ఇస్తారు. అట్లాంటప్పుడు ఏంటంటే మనకి క్వశ్చన్ నెంబర్ 6 అలాగే క్వశ్చన్ నెంబర్ 4 ఇలాంటివి అయితే వస్తుంటాయి. సెట్ 1 అంటే క్వశ్చన్ నెంబర్ 5 అలాగే క్వశ్చన్ నెంబర్ 3, 2, 1. సో ఇలాంటివి అయితే మనకి వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి థియరీ ఆఫ్ ఈక్వేషన్. ఈ యొక్క చాప్టర్లో నేను టోటల్గా 7 10 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 10 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనము ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఈ యొక్క చాప్టర్లో మనకి చూసుకున్నట్లయితే చాలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి, కానీ వాటిలో మనకి వచ్చేది మాత్రము 10 క్వశ్చన్స్ అనమాట. ఈ 10 క్వశ్చన్స్లో నుంచే మనకి ఎవ్రీ టైం కూడా రిపీట్ అవుతూనే ఉంటుంది ఒక క్వశ్చన్ అయితే మాత్రము. కాబట్టి ఈ 10 క్వశ్చన్స్ కానీ మనం నేర్చుకున్నట్లయితే ఒక క్వశ్చన్ అనేది మనం ఈజీగా అయితే రాయగలుగుతాం అనమాట. సో మనకి లాస్ట్ టైం అయితే చూసుకున్నట్లయితే 2025లోను మనకి ఏపీ వాళ్ళకి క్వశ్చన్ నెంబర్ 1 అయితే ఇచ్చారు మార్చిలో. అలాగే టీఎస్ వాళ్ళకి క్వశ్చన్ నెంబర్ 3 అయితే ఇచ్చారనమాట మనకైతే మాత్రము. ఈ యొక్క చాప్టర్లో మనకైతే మాత్రము ఈ ఇయర్ అయితే మాత్రం మనకి ఇక్కడ కానీ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 4 అలాగే క్వశ్చన్ నెంబర్ 8. సో ఈ 2 క్వశ్చన్స్ అయితే ఇంపార్టెంట్ అనమాట. ఈ 2 క్వశ్చన్స్ రావడానికి మనకి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ ఈ 2 క్వశ్చన్స్ కాదు అనుకుంటే మాత్రం అంటే సెట్ 1 are set 2 set 3 ఉంటాయి కాబట్టి ఒక సెట్లో ఈ వచ్చినా కూడాను ఇంకో సెట్లో అయితే మాత్రం మనకి క్వశ్చన్ నెంబర్ 2, ఈ క్వశ్చన్ నెంబర్ 2 కూడా మనకి ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఈసారి రావడానికి ఇది ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 6 కూడా ఉంది చూడండి. సో ఈ 6 కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. సో ఇలాంటివన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. సెట్ 3 ఇచ్చినప్పుడు అయితే మాత్రము క్వశ్చన్ నెంబర్ 9 అలాగే క్వశ్చన్ నెంబర్ 10. సో ఈ 2 క్వశ్చన్స్ అనేవి మనకి ఎక్కువ సెట్ 3 ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి ఇలాంటివన్నీ కూడా మనకి రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి బైనామియల్ థీరము. ఈ యొక్క చాప్టర్లో మనకి టోటల్గా 2 7 మార్క్స్ అయితే వస్తాయన్నమాట. ఈ యొక్క చాప్టర్లో నేను పార్ట్ 1, పార్ట్ 2గా రెండు పార్ట్లుగా డివైడ్ చేస్తున్నాను. సో పార్ట్ 1లో ఏంటంటే 7 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 7 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనం ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాం అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సో ఈ ఫస్ట్ క్వశ్చన్ మనకి 2025లో అయితే ఇచ్చారనమాట ఏపీ వాళ్ళకి. సెకండ్ క్వశ్చన్ వచ్చి టీఎస్ వాళ్ళకి అయితే ఇచ్చారు 25లో లాస్ట్ ఇయర్ అయితే మాత్రము. సో వాళ్ళకి వచ్చాయి కదా మనకి రావు అన్న ఒక ఇదిలో అయితే మాత్రం ఉండలేము అనమాట. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అలాగే చాలా లిమిటెడ్ క్వశ్చన్స్ అనమాట. ఎక్కువ ఎక్కువ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిలో నుంచి మనము సెలెక్ట్ చేస్తున్నాము గన్ షాట్ క్వశ్చన్స్ అనమాట. ఇవన్నీ కూడాను ఇవి నేర్చుకుంటే చాలు, మనమైతే మాత్రము ఇంకా 100% పాస్ అయిపోతాము అనమాట. సో ఈ ఇయర్ అయితే మాత్రం మనకి రేపు 2026లో వచ్చేటువంటి క్వశ్చన్ అయితే మాత్రము మనకి ఇక్కడైతే చూస్తారు కదా క్వశ్చన్ నెంబర్ 1. అలాగే క్వశ్చన్ నెంబర్ 1 అయితే మనకి ఇంపార్టెంట్ అండి. ఈసారి రావడానికి ఎక్కువ ఛాన్స్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చింది కదా, ఈసారి వస్తుందా అంటే కన్ఫామ్గా అయితే ఛాన్స్ అయితే ఉందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబరు 5, ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట మనకైతే మాత్రము. ఈ రెండు క్వశ్చన్స్ అయితే మాత్రము ఖచ్చితంగా మీరైతే నేర్చుకుని ఉండండి. ఈ రెండు క్వశ్చన్స్ కాదు అంటే మాత్రం, అంటే ఈ రెండు కాకుండా మళ్ళీ అయితే మాత్రం మనం చూస్తున్నట్టయితే క్వశ్చన్ నెంబర్ 2, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 4. సో ఈ 2 క్వశ్చన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈసారి రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది మనకైతే మాత్రము. కాబట్టి మీరు ఏమి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఈ 4 క్వశ్చన్స్ అయినా కూడా మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్టయితే మాత్రము ఒక క్వశ్చన్ అయితే మీరు అటెంప్ట్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉందన్నమాట మనకి. నెక్స్ట్ వచ్చి మనకి పార్ట్ 2 అనమాట. ఈ పార్ట్ 2లో ఏంటంటే నేను టోటల్గా 6 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 6 క్వశ్చన్స్ నేర్చుకున్నట్లయితే మీరు ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతారు. ఇక్కడైతే చూసినట్టయితే ఈ పార్ట్ 1లో ఫస్ట్ క్వశ్చన్ అనమాట. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి మనకి ఏపీ వాళ్ళకి 25లో ఇచ్చినారు. అలాగే టీఎస్ వాళ్ళకి ఏందైతే మాత్రం మనకి ఇక్కడ నుంచి అయితే మాత్రము క్వశ్చన్ నెంబరు, సో ఇక్కడ పార్ట్ 2లో అయితే మాత్రం మనకి చూసుకున్నట్లయితే ఏపీ వాళ్ళకి క్వశ్చన్ నెంబర్ 1 అయితే ఇచ్చినారనమాట ఏపీ వాళ్ళకి 25లోను. అలాగే కింద సెకండ్ వన్ ఉంది కదా, సో ఈ సెకండ్ వన్ కూడా ఇంపార్టెంట్ అనమాట. సో మనకి ఈసారి అయితే మాత్రము 100% అయితే మాత్రము క్వశ్చన్ నెంబర్ 1, క్వశ్చన్ నెంబర్ 3 ఈ రెండు క్వశ్చన్స్లో నుంచి ఒక క్వశ్చన్ అయితే రావచ్చండి. ఎందుకంటే ఈ ఇయర్ తోటి మనకి సిలబస్ అనేది ఎండ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఈసారి పేపర్ అయితే కొంచెము ఈజీగానే ఉండొచ్చు అన్న ఒక టాక్ అయితే ఉంది. కాబట్టి ఈసారి అయితే మాత్రం అందరూ కూడా ఆల్మోస్ట్ అయితే పాస్ అయిపోతారు. కాబట్టి ఈ 2 1 అలాగే 3 ఈ 2 క్వశ్చన్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వబోతారు ఈసారి అయితే మాత్రము. అలాగే ఇక్కడ చూసినట్లయితే 4 5 ఈ ఏంటంటే మనకి సెట్ 2 అలా ఇచ్చినప్పుడు అయితే ఇస్తారనమాట. ఈ క్వశ్చన్ నెంబర్ 6 ఉంది కదా, ఇదైతే మనకి సెట్ 3 అలా ఇచ్చినప్పుడు మనకి ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మనకి మెథడ్స్ ఆఫ్ డిస్పర్షన్ అండి. ఈ యొక్క చాప్టర్లో అయితే మాత్రము మనము టోటల్గా 5 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 5 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనం ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. ఈ మెథడ్స్ ఆఫ్ డిస్పర్షన్ అనేది మీరు ఆప్షన్ అండి. మీరు ఒకవేళ ప్రాక్టీస్ చేయగలుగుతామంటే చేయండి, లేదు చాయిస్లో పెట్టేసుకుంటామంటే చాయిస్లోనే పెట్టేసుకోవచ్చు. ఇందులో అయితే టోటల్గా ఒక 5 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, ఒక క్వశ్చన్ అయితే మనమైతే ఈజీగా రాయగలుగుతాం అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ క్వశ్చన్ ఇది 25లో ఇచ్చినారు ఏపీ వాళ్ళకి. సెకండ్ వన్ వచ్చి టీఎస్ వాళ్ళకి 24లో అయితే ఇచ్చున్నారు. ఈ థర్డ్ వన్ అయితే ఏపీ వాళ్ళకి 24లో అయితే ఇచ్చున్నారండి. సో ఇవన్నీ కూడా మనకి limited questions, gun shot questions అనమాట. ఇంకా మనకి చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. వీటన్ని నుంచి అన్నిట్లో నుంచి మనము సెలెక్ట్ చేసినటువంటి క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా అయితే నేర్చుకోవాలి. మళ్ళీ ఇట్లో మళ్ళీ మీరు చాయిస్ అయితే పెట్టుకోవద్దు. తీసుకునేవే లిమిటెడ్ క్వశ్చన్స్ కాబట్టి అన్నీ నేర్చుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా అవుట్ ఆఫ్ వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీరు అన్నీ కూడా అటెంప్ట్ చేయగలుగుతారు అప్పుడైతే మాత్రము. సో ఈ ఇయర్ అయితే మాత్రం మనకైతే మాత్రము ఈ క్వశ్చన్స్ నుంచి మనకి వచ్చేటువంటి క్వశ్చన్ అయితే గెస్టెడ్ క్వశ్చన్ అనమాట. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 4. ఈ క్వశ్చన్ నెంబర్ 4 అయితే ఈసారి రావడానికి అయితే మనకి ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఒకవేళ ఇది కాదు అనుకుంటే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబరు 3. సో ఈ క్వశ్చన్ నెంబర్ 3 are అలాగే 2 ఈ రెండు క్వశ్చన్స్ నుంచి మనకి ఒక క్వశ్చన్ అయితే రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది సార్ అయితే మాత్రము. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ప్రాబబిలిటీ. ఈ యొక్క చాప్టర్లో మనం చూసినట్లయితే థీరమ్స్ అయితే రెండు థీరమ్స్ అయితే ఉన్నాయి. సో ఇస్తే మనకైతే మాత్రము థీరమ్స్లో నుంచి ఒక థీరం అయితే ఇస్తాడు, లేదు అనుకుంటే మాత్రము ప్రాబ్లమ్స్లో నుంచి ఒక ప్రాబ్లం అయితే ఇస్తారనమాట. సో ఇవన్నీ కూడా ఈజీ ఈ చాప్టర్లో అయితే మాత్రము. ఈ చాప్టర్లో థీరమ్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా ఈజీ అనమాట. సో ఒకే ఫార్ములా ఉంటుంది, ఈజీగా మనమైతే రాయగలుగుతాం అనమాట. సో ఈ పాటికి మీ అందరూ కూడా అడిషన్ థీరము, బేల్స్ థీరం అయితే వచ్చేసి ఉంటుంటుంది.
అవి రెండు థీరమ్స్ కూడా మనకి చాలా ఈజీ అనమాట. ఇక్కడ చూసినట్టయితే క్వశ్చన్స్ పెద్దగా ఉంటాయి కానీ ఆన్సర్ అంతా కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా నేర్చుకోగలుగుతారనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు క్వశ్చన్ నెంబర్ 3 చూడండి. క్వశ్చన్ ఏమో ఎంత పెద్దదిగా ఉంది కదా, సో ఆన్సర్ చూస్తే ఏమంటే చిన్నదనమాట. ఒక 4 లైన్స్ అలా ఉంటుంది అంతేను. ఈజీగా రాయగలుగుతాం మనమైతే మాత్రము. ఆ 4 లైన్స్కే మనకి 7 మార్క్స్ అయితే పడతాయి. ఇక క్వశ్చన్ నెంబర్ 4 కూడా చూసినట్టయితే మనకి ఏపీ వాళ్ళకి ఇది 25లో ఇచ్చారనమాట మనకైతే మాత్రము. ఇక ఇక్కడైతే చూసినట్టయితే మీరు 5, 6 ఈ రెండు కూడా మనకి ఏంటంటే క్వశ్చన్ మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటి అన్ఇంపార్టెంట్వి ఇలాంటి గెస్ట్ చేయలేనటువంటి క్వశ్చన్స్ అయితే ఇస్తుంటారనమాట. సో మనకి సెట్ 3 ఇచ్చారంటే మాత్రం మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలా, కొంచెము పేపర్ అయితే టఫ్గా ఉంటుంది, అన్ఇంపార్టెంట్ ఎక్కువ వస్తాయి, ఇంపార్టెంట్ తక్కువ వస్తాయి అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ 2 క్వశ్చన్స్ మనకి రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. ఈసారి అయితే మాత్రం మనకి తీరం అయితే ఇవ్వవచ్చు, ఈ 2 థీరమ్స్ నుంచి ఒక తీరం అయితే ఇవ్వవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్వశ్చన్ నెంబర్ 3, అలాగే ఇక్కడ ఉన్నాయి కదా ఈ 2 ప్రాబ్లమ్స్లో నుంచి ఒక ప్రాబ్లం అయితే ఇవ్వగలుగుతాడు. కాబట్టి మనము ఇవన్నీ కూడా నేర్చుకున్నట్టు మాత్రం ఏ పేపర్ ఇచ్చినా కూడా మనం అయితే ఈజీగా అయితే రాయగలుగుతాం అనమాట. నెక్స్ట్ వచ్చి random variable and probability distribution. ఈ యొక్క చాప్టర్ నుంచి మనము టోటల్గా తీసుకున్నట్లయితే 5 క్వశ్చన్స్ అనమాట. సో ఈ యొక్క చాప్టర్ నుంచి టోటల్గా 7 క్వశ్చన్స్. ఈ 7 క్వశ్చన్స్ కానీ నేర్చుకున్నట్లయితే మనము ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. సో ఇవన్నీ కూడా చాలా ఈజీ అండి. ఈ ప్రాబిలిటీ కానీ అలాగే random variable and probability distribution ఈ రెండు చాప్టర్స్ కూడా మనకి చాలా ఈజీ అనమాట. So 5th class or 6th class student కూడా ఈజీగా రాయగలుగుతారు, ఎందుకంటే అంతా కూడా అడిషన్ సబ్ట్రాక్షన్ మీదే ఉంటుంది, ఈజీగా రాయగలుగుతారు. ఇక్కడైతే చూసుకున్నట్టయితే ఈ యొక్క చాప్టర్లో నుంచి మనము పర్ఫెక్ట్గా కానీ నేర్చుకున్నామంటే మ్యాక్సిమం ఈ యొక్క 2 చాప్టర్స్ నుంచి మనకి పాస్ మార్క్స్ అనేది రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క 2 చాప్టర్స్ మాత్రము ఏమీ చదవలేనటువంటి కొంచెం ప్రాబ్లమేటిక్, చాలా ప్రాబ్లమేటిక్ ఉన్నటువంటి స్టూడెంట్ అయితే మాత్రము ఈ 2 చాప్టర్స్ని అయితే మాత్రం పర్ఫెక్ట్గా అయితే నేర్చుకున్నాయి. ఎందుకంటే ఈ 2 చాప్టర్స్ నేర్చుకున్నా కూడా మీరు ఈజీగా అయితే పాస్ అయిపోగలుగుతారు. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసినట్టయితే ఇది ఏపీ వాళ్ళకి 25లో ఇచ్చున్నారు, అలాగే టీఎస్ వాళ్ళకి సెకండ్ క్వశ్చన్ 24లో అయితే ఇచ్చున్నారన్నమాట. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అమ్మ, ఎట్టి పరిస్థితులు వదలొద్దు. ఇక థర్డ్ క్వశ్చన్ కూడా చూడండి, టీఎస్ వాళ్ళకి 25లో అయితే ఇచ్చున్నారు.
ఈ 2 ప్రాబ్లమ్స్ అయితే మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు అయితే మనకి యూజ్ అవుతాయి. సెట్ 3 ఇచ్చినట్టే ఈ 2 ప్రాబ్లమ్స్ నుంచి మనకి ఒక ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. లేదు సెట్ 1 are set 2 ఇచ్చారంటే మాత్రం ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనకు ఒక ప్రాబ్లం అయితే వస్తుంది. సో ఈసారి అయితే మాత్రం మనకి చూస్తున్నట్లయితే మాత్రము ఇక్కడే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 3. ఈ క్వశ్చన్ నెంబర్ 3లో నుంచి కానీ లేదంటే ఈ 2 క్వశ్చన్స్లో నుంచి కానీ ఒక క్వశ్చన్ అయితే వస్తుంది అనమాట. ఇవి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీరైతే మాత్రము ఈ 3 క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోనండి. లేదు ఆ 2 3 క్వశ్చన్స్ కాదు అంటే మాత్రము ఈ 2 క్వశ్చన్స్లో నుంచి ఒక క్వశ్చన్ అయితే ఇస్తాడనమాట. కాబట్టి ఇవన్నీ ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలొద్దు. చాలా గన్ షాట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడాను లిమిటెడ్ క్వశ్చన్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని క్వశ్చన్స్ నేర్చుకునే దానికంటే ఈ లిమిటెడ్ క్వశ్చన్స్ నేర్చుకోవడమే బెస్ట్ కదా. సో ఇవి నేర్చుకుంటే చాలు, మీరు ఖచ్చితంగా అయితే మాత్రం మంచి మార్క్స్ అయితే పాస్ అయిపోతారు. ఇంకా 4 మార్క్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. సో ముందైతే మాత్రము మీరు ఇవైతే కంప్లీట్ చేయండి. మనకి టైం అయితే చాలా తక్కువ ఉందన్నమాట. మీరు పొంగల్ హాలిడేస్ చూసుకున్నట్టయితే ఒక 10 డేస్ అలా 15 డేస్ పొంగల్ హాలిడేస్ నుండి పోతాయి. ఇక ఆ టైంలో మీరు చదవడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో ఎంజాయ్మెంట్లో అయితే ఉంటారు. సో మనం కరెక్ట్గా చూసుకున్నట్టయితే 1 మంత్ మాత్రమే ఉంది మనకి ప్రాక్టీస్ చేసుకోవడానికి. సో ఈ 1 మంత్ కానీ మీరు కానీ కొంచెం హార్డ్ వర్క్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా మంచి మార్క్స్ తోటి పాస్ అయిపోతారు అందరూ కూడాను. కాబట్టి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇస్తాను. Thanks for watching. Have a nice day.